నమస్తే, Gayatri devotional by Kotikalapudi vlogs. నేటి పంచాంగం వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం, భాద్రపదం, గురువారం, తేదీ సెప్టెంబర్ 11, 2025. అమృతకాలం ఉదయం 7:23 నుండి 8:51. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:48 నుండి 12:37. దుర్ముహూర్తం ఉదయం 10:10 నుండి 10:59 మరియు 3:05 నుండి 3:54. రాహుకాలం మధ్యాహ్నం 1:45 నుండి 3:17. యమగండం ఉదయం 6:04 నుండి 7:36. వర్జ్యం ఉదయం 10:18 నుండి 11:46 మరియు రాత్రి 10:46 నుండి ఉదయం 12:14 సెప్టెంబర్ 12 వరకు. తిథి చవితి మధ్యాహ్నం 12:45. నక్షత్రం అశ్విని మధ్యాహ్నం 1:58 వరకు. గుళిక ఉదయం 9:08 నుండి 10:40 వరకు. Gayatri devotional by Kotikalapudi vlogs యొక్క నేటి పంచాంగం. క్రింద డిస్క్రిప్షన్లో నా మరో ఛానల్ గోల్డెన్ స్పార్క్ బంగారం వెండి విజిట్ చేయండి. డైలీ గోల్డ్ వివరాలు ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.